విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా పోటీకి సిద్ధమంటున్న జానారెడ్డి. ఇప్పటికే ఎమ్మెల్యే కార్యాలయంగా మారిన జానారెడ్డి సొంత ఇల్లు. సీఎం జగన్, పెద్దిరెడ్డి ఫోటోలతో చేతి సంచులు పంపిణీ చేయనున్న జానారెడ్డి. సీటు ఇస్తే సీఎం జగన్ను గెలిపించి గిఫ్ట్ ఇస్తాను అంటున్న జానారెడ్డి. 8 రోజుల క్రితమే తెలియని ప్రాంతానికి వెళ్లి కార్పొరేటర్ అయ్యాను. అలాంటిది ఎమ్మెల్యే అవలేనా అంటూ ముందుకు వస్తున్న జానారెడ్డి. టిక్కెట్ ఇస్తే గిఫ్ట్ ఇస్తా జగన్కి, ఇవ్వకపోయినా సరే ఆ వ్యక్తి కోసం పని చేస్తా అంటున్నాడు జానారెడ్డి. జగన్ కోసం ఏమైనా చేయటానికి నేను సిద్ధం అంటున్న జానారెడ్డి. నాకు జగన్ కోసం పని చేయటం మాత్రమే తెలుసు అంటున్న జానారెడ్డి. ఒక్క అవకాశం ఇస్తే నేనేంటో నా స్టామినా ఏంటో చూపిస్తా అంటున్నాడు ఆయన. కార్పొరేటర్ జానారెడ్డితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ మీ బెజవాడ న్యూస్ బీటీవీలో ఈ నెల 28 ఉదయం 10 గంటలకు.